Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటంగలడు ఈశుండు గలండు తండ్రి వెదుకంగా నేల ఈయాయడన్. ఎక్కడెక్కడ హిరణ్యకశ్యపుడు మృత్యువును చూశాడో అక్కడక్కడల్లా ప్రహ్లాదుడు విష్ణువును చూశాడు. కారణం విశ్వమంతా విష్ణువే అని ప్రహ్లాదుడికి అర్థమైంది. విశ్వం వేరు విష్ణువు వేరు అని హిరణ్యకశ్యపుడు అనుకున్నాడు. ఇప్పుడు విష్ణు సహస్రం ఎవరికి అర్థమైంది? ఎనిమిదేళ్ల వాడికి అర్థమైంది, ఎనభై ఏళ్ల వాడికి అర్థం కాలా. ఎన్నిసార్లు చదివితే అర్థం అవుతుంది? ఒక్కసారి చదివినా చాలు, కానీ ఇలా అర్థం చేసుకుంటే అవుతుంది. అందుకని మానయద్దు, విశ్వం విష్ణువు చదివేసి ఆపేయకండి, చదవాలి. మిగిలిన తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎందుకోసం అంటే మన పావు గంట అక్కడ కూర్చోబెట్టడానికి, లేకపోతే పారిపోతాంగా వెంటనే. గరికపాటి వారు చెప్పారు రెండే చాలట అనవసరంగా చదివాం, లేదా పాప నాకు వస్తుంది, మళ్ళీ మొత్తం చదవాలి, వ్యాఖ్యానం సహా చదవాలి, శంకర భాష్యంతో చదవాలి. నేను చదివే చెబుతున్నాను, విష్ణు సహస్రం మొత్తం శంకర భాష్యం చదివాకే నేను భక్తి టీవీలో మొత్తం చెప్పా, ఆ భాష్యం ఆధారంగానే చెప్పా. అది చదివి తీరాలి, అంత సావకాశంగా చదవాలి. దాన్ని మనం ఏం చేస్తాం? ఓ పుస్తకం ఒకటి బజార్లో పట్టుకొచ్చి ఏకాదశి నాడు కొన్నావు, నువ్వు ఎప్పుడు కొన్నావు ఒకటే, నువ్వు చదవనప్పుడు నువ్వు ఏకాదశిని బట్టి దానికి పవిత్రత రాదు. అక్కడి నుంచి అది పట్టు కూర్చోవడం, రోజు నేను పదిసార్లు చదువుతా, అన్నిసార్లు ఇవ్వడం ఇంపోజిషనా, హోంవర్కా, ఇంపోజిషనా? పదిసార్లు ఎందుకు? ఎవరు చదవమన్నారు? విష్ణువుకు కూడా విసిగే కదా. పదిసార్లు చదివా, రోజూ చదువుతా, రోజు చదివితే కానీ అన్నంతను, ఇవన్నీ భీషణ వ్రతాలు, అవన్నీ అవసరం లేవు. అన్నిసార్లు ఎందుకు చదవడం? అంతకంటే పదిసార్లు చదవడానికి పట్టే సమయాన్ని పది నామాల అర్థం తెలుసుకుందుకు ప్రయత్నం చేద్దామండి ఆ సమయంలో. ఇవాళ పది నామాల అర్థం తెలుసుకుంటే కానీ నేను ముందుకెళ్ళాను అని అంటే వంద రోజుల్లో విష్ణు సహస్రం మొత్తం తెలిసిందండి. వంద పదులు వెయ్యే కదండి ఉన్నవి. అప్పుడు మీరు చదవండి, పారాయణ చేయండి, ఎంత బాగుంటుందో, మనసుకు అర్థమవుతూ ఉంటుంది. ఊరికే చదువుతుంటే ఏం చదువుతున్నామో తెలియదే, టేప్ రికార్డులకి మనకి తేడా ఏముంది? ఇక ఇంతసేపట్లో ముగించాం, అక్కడ చదివాం, ఫలానా వారిని కూర్చోబెట్టి చదివాం. వైబ్రేషన్స్, ఈ మధ్య అదో మాట వచ్చింది కొత్తగా, వైబ్రేషన్స్ ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయో. ఈ కూర్చోగానే వైబ్రేషన్స్ వచ్చేవాడిని కాశ్మీర్ సరిహద్దుల్లో కూర్చోబెట్టండి, బాగుపడుతుంది దేశం అంతా. నేను ఖచ్చితంగా మాట్లాడతానండి. ఫలానా వారు కూర్చోగానే వైబ్రేషన్ వచ్చింది, మేము విష్ణు సహస్రం వారి దగ్గర చదివాం, ఈ మొత్తం ఈ పెద్ద మనిషిని తీసుకెళ్ళి కాశ్మీర్ సరిహద్దుల్లో కూర్చోబెట్టండి, వైబ్రేషన్ అక్కడ వస్తుంది చూద్దాం. దేశానికి అవసరమైన వైబ్రేషన్ అది. చచ్చిపోతున్నారు అక్కడ సైనికులు, చాలా వైబ్రేషన్ అవసరం అండి తపశ్శక్తి ద్వారా. లేదండి, ఇదంతా వసూలు కార్యక్రమం, నాకేం మొహమాటం లేదు చెప్పడానికి. వారి దగ్గర చదివితే పుణ్యం, వీరి దగ్గర చదివితే పుణ్యం, ఎక్కడ చదవడం సమస్య కదమా. నీ ఇంట్లో కూర్చుని నువ్వు చదువు, శ్రద్ధగా చదవడం ముఖ్యం, భక్తిగా చదవడం ముఖ్యం. అక్కడ విష్ణు ఉంటాడమ్మా, వీళ్ళందరూ ఎవరు ఉండడానికి విష్ణు వచ్చి ఉంటాడు స్వయంగా. ఇది మనం గ్రహించగలగా. ఈ పద్యం చివరిలో ఏమన్నాడండి? వెతుకంగా నేల ఈ ఆయడన్ అన్నాడు. అంటే ఎందుకయ్యా అనవసరంగా వెతుకుతావు, అన్ని చోట్ల ఉన్నాడు అన్నాడు. తర్వాత వెంటనే ఈ ఈ పద్యం తర్వాత ఇంకో పద్యం ఉంటుంది భాగవతంలో, చాలా ప్రసిద్ధం, ఇంక ఎక్కడ మధ్యలో ఖాళీ కానీ వచనం కానీ ఉండదు, వెంటనే ఉంటుంది. ఇందు గలడు అందులేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచన అందందే గలడు దానవ అగ్రణీ వింటే. చాలా ప్రసిద్ధమైన పద్యం ఇది. ఏమంటున్నాడు ఇందులో పోతన గారు? మన తికమకలో పెట్టాడు. పై పద్యంలో ఏమన్నాడు? వెదుకంగా నేల ఈయాయడన్ అన్నాడు. ఎందుకయ్యా అనవసరంగా వెతుకుతావు అన్నాడు. కింద ఏమంటున్నాడు? ఎందెందు వెదకి చూచిన అందందే గలడు. వెదకి చూస్తే కనపడతాడు, వెతకనవసరం లేదని పై పద్యంలో చెబుతావా?
వెతికి చూస్తే కనపడతాడని కింద చెబుతావా? మేము ఎలా కనపడుతున్నామండి పోతన గారికి? అందుకే వెతకాలా వద్దా? ఏం చెబుతున్నావు? పై పద్యంలోనేమో వెతకవలసిన అవసరం లేదు, కింద పద్యంలోనేమో వెతికితే కనపడతాడు, వెతకాల్సిన అవసరం లేదని నువ్వే చెప్పి వెతికితే కనపడతాడంటే ఇదే భాగవత్ తత్వం. అక్కడే కాస్త ఆగాలి. పద్యాలు బాగున్నాయని పాడుకోవడం ఘంటసాల గారు పాడినంత బాగా మనం ఎవరం పాడలేమండి, అనవసరం. ఇంకది పద్యాలు బాగున్నాయంటే ఘంటసాల గారు పాడారు విందాం, ఇంకా అక్కర్లేదు. పద్యాలు బాగుండడమే ప్రధానమా, బాగా పాడడమే ప్రధానమా? దాని తత్వం తెలియాలిగా. అక్కడ వెతకంగానే ఎలా అని ఇక్కడేమో వెతికి చూడు అంటున్నాడంటే వెతకాలి. ఎలా వెతకాలి? ఉన్నాడు అనే బలమైన నమ్మకంతో వెతకాలి.